Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ కింద LPS స్కీమ్ కింద అయితే ఇక ఫ్లాట్స్ ఇస్తున్నారు కదా, దాంట్లో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇవన్నీ అనంతవరం విలేజ్కి సంబంధించిన LPS లేఅవుట్లు అనమాట. ఈ LPS లేఅవుట్లో ప్రెసెంట్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డక్ట్స్ కానీ under ground water pipe lines works కానీ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఈ వాటర్ పైప్ లైన్స్ అయితే భారీ ఎత్తున తీసుకొచ్చి ఇక్కడ పనులు స్పీడప్ చేశారు. నేను ఈ వీడియోలో ఈ అనంతవరం LPS లేఅవుట్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో అనంతవరం LPS లేఅవుట్లు ఎలా ఉండబోతున్నాయో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. ఈ ఏరియాలోనే దాదాపు 650 ఎకరాల్లో అనంతవరం LPS లేఅవుట్లు అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి N16 road, దాని పక్కనే గ్రావిటీ కెనాల్ అయితే వస్తుంది. ఇక్కడ నెంబర్ల వైజ్గా ఫ్లాట్లన్నిటికీ అయితే కేటాయించారు. ఈ ఏరియాలోనే ప్రెసెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ దాదాపు 1,62,256 మంది నివసించే ఉద్దేశంతో ఈ LPS లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని ఫ్లాట్లకి నెంబర్లు ఎలా కేటాయించారు కూడా మీరు చూడొచ్చు. అలాగే ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ LPS లేఅవుట్లకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగంగా